అందరికీ నమస్కారం రోజువారీ మనకు ఎదురయ్యేటువంటి సమస్యల గురించి మనం చర్చిస్తున్నాం ఈరోజు మనం మాట్లాడుకోపోయే విషయం అజీర్ణం ఇండైజెషన్ ప్రాపర్గా డైజెస్ట్ కాకపోవడం ప్రాపర్గా డైజెస్ట్ కాకపోవడం మనకి ఎలా తెలుస్తుంది ఫుడ్ తిన్న తర్వాత గ్యాస్ ఫామ్ కావడం బ్లూటింగ్ పొట్ట ఉబ్బినట్టు ఉండడం తేనుపులు పుల్ల తేనుపుల్లాగా వస్తూ ఉంటాయి అలాగే నోట్లో నీరు ఊరుతూ ఉంటుంది మనకు తెలియకుండానే కొంచెం హెడేక్ లాగా అనిపిస్తూ ఉంటుంది పొట్ట బరువుగా ఉండడం మోషన్కి వెళ్ళాలని అనిపించడం కానీ అక్కడ మోషన్ రాదు గ్యాస్ ఫామ్ కావడం గ్యాస్ రిలీజ్ అవుతూ ఉంటుంది కడుపులో మంట ఏదో పిసికేసినట్టు అనిపించడం ఇటువంటి సిమ్టమ్స్ అందరూ గమనించే ఉంటారు దీనికి రీజన్స్ ఏంటని తీసుకుంటే అకాల భోజనం బేసికల్గా ఉంటుంది అన్ టైమ్లీ మీల్ మీరు రోజు మధ్యాహ్నం ఒంటి గంటకి లంచ్ తీసుకునే వాళ్ళు ఒకరోజు మూడు గంటలకు తినాల్సి వచ్చింది అనుకోండి అప్పుడు మీ బాడీలో ఉన్నటువంటి గ్యాస్ట్రిక్ జ్యూసెస్లో తేడా వస్తుంది ఎందుకంటే రోజు ఒంటి గంటకి మీరు తింటున్నారు కాబట్టి ఒంటి గంటకి మీ బాడీ గ్యాస్ట్రిక్ జ్యూసెస్ సెక్రెట్ చేసేస్తుంది మీరు మూడు గంటలకు తిన్నప్పుడు అక్కడ జీర్ణరసాలే ఉండవు దాంతో మీకు అది తీసుకున్న ఫుడ్ ప్రాపర్గా డైజెస్ట్ కాదు అదే ఒంటి గంటకి తినాల్సిన వాళ్ళు ఒక గంట ముందుని తిన్నారనుకోండి ఆ రోజు పన్నెండు గంటలకు అలా తిన్నారనుకోండి సేమ్ ప్రొసీజర్ ఎందుకంటే ఒంటి గంటకే జీర్ణరసాలు వస్తాయి మీరు పన్నెండు గంటలకు తిరిగేసరికి అప్పుడు కూడా ఉండవు దాంతో అది అజీర్ణం అవుతుంది సరిగ్గా జీర్ణం కాదు ఇంకోటి నేచర్క్యూలో చెప్పేది ఏమి తిన్నాము అనే దాంతో మనకు ఎనర్జీ రాదు తీసుకున్న దాంట్లో ఎంత జీర్ణం చేసుకున్నాము అనే దాని మీద మన బాడీ ఎనర్జీ అనేది ఆధారపడి ఉంటుంది సో సింపుల్గా ఈ మోడ్రన్ మెడిసిన్లో చెప్తారు హరి వరి కర్రీ తొందరగా పడడం వరి అనవసరంగా కలత చెందడం కర్రీ అనకాళ్ళు ఉప్పు కారాలు ఎక్కువ పోయి చూసుకుని హరి వరి కర్రీ లేడ్స్ టు అసిడిటీ అని చెప్తారు అంటే అసిడిటీ ఈ గ్యాస్ ప్రాబ్లం ఇవన్నీ దానివల్ల ఫామ్ అవుతాయని చెప్తారు ప్రాపర్గా నీళ్లు తాకపోయినా వస్తుంది ఈ ప్రాబ్లం కొంతమందికి కొన్ని కొన్ని పదార్థాలు పడవు కొంతమందికి గోంగూర పడదు ఇంకొంతమందికి వంకాయ పడదు కొంతమందికి శనగపిండి పడదు మైదా మనం వాడేటువంటి పదార్థాల్లో సోడా వంట సోడా ఉన్నప్పుడు డాల్డా ఎక్కువైనప్పుడు నాన్ వెజిటేరియన్స్ కొన్నిసార్లు మసాలాలు ఎక్కువైనప్పుడు ఈ ప్రాబ్లం స్టార్ట్ అవుతూ ఉంటుంది ఆ జీర్ణం అనేది అంటే మనం ఎంత తినాలి అనే దానికి మనం తినగలిగిన దాంట్లో సగం తినాలని చెప్పి సజెస్ట్ చేస్తారు అంటే పొట్టని నాలుగు భాగాలు చేయాలట చేసి హాఫ్ నార్మల్ ఫుడ్ తినాలి వన్ ఫోర్త్ వచ్చి పావు భాగం నీళ్ళకు వదలాలి వన్ ఫోర్త్ వచ్చి గాలికి వదలాలి అని చెప్తారు అంటే మనం ఫుడ్ తినేసి లేచిన తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ అంత పెడితే తినగలగాలి అలా తింటేనే మనం హెల్తీగా ఉండగలుగుతామని అంటే సగమే తినాలట ఫుల్గా తినకూడదు అని చెప్తారు ఇది యోగాలో మెన్షన్ చేస్తారు సో ఆహారాల్లో కూడా మూడు రకాలు ఉంటాయి సాత్విక ఆహారం రాజసికాహారం ఆహారం అని మూడు రకాలు ఉంటాయి సాత్విక ఆహారం తింటే ఎప్పుడు ఎండైజేషన్ అనేది రాదు అదే రాజసికాహారం తింటే ఈ రెగ్యులర్గా ఈ అప్పుడప్పుడు వస్తుంటాయి తామసిక ఆహారం తింటే ఎప్పుడూ ఉంటాయి అంటే ఈ బేకరీ ఫుడ్స్ స్టోర్ చేసిన ఫుడ్ స్టోర్డ్ ప్యాక్డ్ టిన్నుడు ఈ కలర్డ్ సింథటిక్ మెటీరియల్ అంటే ఎప్పుడో ఎక్కడో ఎవరో చేసి మన దాకా వచ్చేసరికి కొన్ని రోజులు జరిగి మనం తినబోయడానికి ఇంకా కొన్ని రోజులు అయ్యి అంటే ఫార్టీ టూ అవర్స్ కన్నా ఎక్కువ ఏ ఫుడ్ అయినా స్టోర్ ఉంటే దాన్ని తామసిక ఆహారం కింద కన్సిడర్ చేస్తారు ఇటువంటి ఆహారం తింటే మనకు అజీర్ణం అవుతుంది మీరు టైమ్లీ తిన్నప్పటికీ కూడా ఇటువంటి ఆహారం తింటే అజీర్ణం అవుతుంది దాంతో కొత్త ప్రాబ్లమ్స్ వస్తాయి ఈ ఇండైజెషన్ చేసిన వల్ల కొత్తగా అల్సర్స్ రావడం ఒకటి ప్లస్ మీ లివర్ మీద కూడా ఎక్కువ బడున పడుతుంది కొన్నిసార్లు పైకి కొట్టింది అనుకోండి గుండెల్లో మంటలాగా వస్తుంది కొన్నిసార్లు నొప్పిలాగా వస్తుంది మళ్ళీ ఇది హార్ట్ ప్రాబ్లం అని చెప్పి మనం కంగారుపడి కార్డియాలజిస్టుల దగ్గర పరిగెత్తాల్సి ఉంటుంది సో దీనికి అంత కారణం ఏంటంటే అజీర్ణం సో ఈ అజీర్ణం తగ్గించడం ఎలా మా సంజీవిని క్యూర్లో పెట్టేటువంటి ఫుడ్ మెయిన్ ఇంపార్టెంట్ వచ్చిన రోజు వాళ్ళని క్లీనింగ్ చేసేస్తాం టోటల్ బాడీ తర్వాత మేము పెట్టేటువంటి ఫుడ్ సాత్విక రాసి కాంబినేషన్ ఉంటుంది దీనివల్ల మా దగ్గర ఉన్న వాళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళు వారం రోజుల ఉండండి ఒక నెల ఉండనివ్వండి ఏ రోజు కూడా అజీర్ణం కాదు అలాగే మలబద్ధకం అంతకన్నా రాదు అందుకే రిజల్ట్స్ చాలా ఫాస్ట్ ఉంటాయి మా దగ్గర సో వాళ్ళకి కొన్ని అంటే ఎవరైనా సరే ఈ ప్రాబ్లంతోనే వచ్చారనుకోండి వచ్చారు వచ్చారనుకోండి క్లీనింగ్ చేసి మళ్ళీ రాకుండా ఉండడానికి కొన్ని ప్రివెంటివ్ మెథడ్స్ కొన్ని కొన్ని చిట్కాలు కూడా చెప్తాం కొంతమంది ఫోన్లో చేసి కూడా అడుగుతుంటారు సాగు నాకు ఇదైంది నేను రాలేను మరి ఇంట్లో ఏం చేసుకోవాలి చెప్పండి అంటే దానికి కూడా కొన్ని చిట్కాలు ఉంటాయి కానీ గుర్తుపెట్టుకోండి ఇవన్నీ చిట్కాలు మాత్రమే అప్పటికప్పుడు ప్రాబ్లం క్లియర్ చేయడానికి వాటిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది వాము వాము దొరుకుతుంది ఉప్పు కరక్కాయ శొంటి పిప్పళ్ళు ఈ నాలుగు ఎక్కడైనా దొరుకుతాయి వాము ఉప్పు కరక్కాయ శొంటి పిప్పళ్ళు వీటిని మొత్తం ఈక్వల్గా తీసుకొని పౌడర్ చేసేసి రోజుకి రెండు మూడు సార్లు మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు డైరెక్ట్గా వాటర్తో తీసుకుంటూ ఉంటే ఆ రోజులు మీరు ఏదైనా సరే ఇటువంటివి ఏదైనా ఎక్కువ తిన్నా తక్కువ తిన్నా అన్ టైంలో తిన్నా వీటి వల్ల ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజు వరకు మీకు కాదు అజీర్ణమే కాదు ఏది పెట్టినా తినేస్తుంది వాడు ఎక్కడ మీకు ఇటువంటి గ్యాస్ ప్రాబ్లం లాంటిది కానీ అజీర్ణం లాంటిది కానీ సిమ్టమ్సే కనిపించవలసిన అంత ఎఫెక్టివ్గా పనిచే చిన్నది మీరు ఇంట్లో ఉండేవాళ్ళు అయితే ఇంట్లో తింటారు బయటకు పోయేవాళ్ళు ఒక ప్యాకెట్లో కట్టుకొని వెళ్ళిపోయి మధ్యలో తింటూ ఉన్నారంటే మంచి రిజల్ట్ ఉంటుంది అలాగే ఉసిరికాయలు ఉసిరిక వలుపు అంటారు అదొక ముప్పై గ్రాములు అంటే మూడు తులాల కింద లెక్కేస్తారు దాన్ని ఉసిరిక వలుపు తాడికాయ తానికాయ అంటారు తానికాయ పెచ్చులు ఓకే అవి అరవై గ్రాములు తీసుకోవాలి అంటే ఆరు తులాలు ఇవి మూడు తులాలు ఉసిరికాయమో మూడు తులాలు తానికాయ వచ్చి ఆరు తులాలు ఇవి తీసుకొని ఆల్మోస్ట్ ఆల్ పావు కిలో పటిక బెల్లంతో కలిపేయాలి తీసుకొని బాగా ప్రతిరోజు ఒక ట్వంటీ గ్రామ్స్ దీన్ని మొత్తం ముద్ద చేసేసి కొట్టేసుకొని పౌడర్ చేసి ముద్దలాగా పెట్టుకోవచ్చు ప్రతిరోజు ఇరవై గ్రాములు అర్లీ మార్నింగ్ తీసుకోవాలి నిద్ర లేవగానే పరగడుపుతో దీన్ని తీసుకుంటే ఆ రోజు మొత్తానికి మీకు ఎక్కడ ఆచీర్ణం కాదు ఏ ఫుడ్ అయినా తినచ్చు ప్రాపర్గా ఆకలిస్తుంది ఆకలినంతే తింటారు తిన్నది కూడా ప్రాపర్గా డైజెస్ట్ అయిపోతుంది అంత బాగా పనిచేస్తుంది సింపుల్ ఐటమ్స్ ఇవి ఉసిరికాయలు తానికాయలు అలాగే పట్టుకు వెళ్ళం ఎక్కడైనా దొరుకుతాయి ఈ కిరాణా షాపుల్లో దొరికిపోతుంది మీకు ఇది మీరు ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఇంట్లో ఎవరికి ఎప్పుడేం వస్తుందో చెప్పలేం కదా అందుకని ఇది రెడీగా చేసుకుని ప్రతిరోజు పొద్దున్నే అందరూ తీసేసుకున్నాను అనుకోండి ప్రాబ్లం సాల్వ్ అవుతుంది ఆ రోజుకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు ఇంకా ఇంకొకటి దాల్చిన చెక్క అలాగే వేయించిన మిరియాలు దాల్చిన చెక్క మిరియాలు యాలకులు ఇలాచి ఈ మూడు ఈక్వల్గా తీసుకోవాలి పది గ్రాములు పది గ్రాములు పది ఒక్కొక్క తులం తీసుకొని పౌడర్ చేసి పెట్టేసి ప్రతి పూట ఒక చిన్న ఉండ మాత్రంత చేసుకోండి టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ త్రీ గ్రామ్స్ లాగా తీసుకొని ఆ ట్యాబ్లెట్ని బెల్లంతో కలిపి తీసుకోవాలి చిన్న ట్యాబ్లెట్ బెల్లం కలిపి తిన్నాం అనుకోండి అంటే ఫుడ్ తినబోయే ముందు ఇది తినాలి ఇది తినేసి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఆగి మీరు తినండి మీరేమైనా తినండి అంతా ఇది తీసుకుంటే ఏమవుతుందంటే మన బాడీలోనూ వాత పెత్త కఫామ్ ఓనిట్ని కంట్రోల్ చేస్తుంది ఎక్కడ ఏది పెరగకుండా చూస్తుంది దాంతో తీసుకున్నది ప్రాపర్గా డైజెస్ట్ అయిపోతుంది అలాగే ఇంకొక టెక్నిక్ నలభై గ్రాములు అంటే ఫార్టీ ఎంఎల్ నిమ్మరసం నిమ్మకాయ రసం తీసుకోవాలి దాంట్లో ఒక పావు తులం జీలకర్ర కొంచెం జీలకర్ర అలాగే పావు తులం సైందవలవం అంటే టూ టు త్రీ గ్రామ్స్ చిన్నది ఇలా మనం చేత్ తీసుకుంటూ అంటే ఒక స్పూన్ తీసుకుంటే ఆల్మోస్ట్ ఆల్ మనకు ఫైవ్ గ్రామ్స్ ఉంటుంది అది అంటే సగం అనుకోండి అర స్పూన్ అనుకోండి సో నలభై ఫార్టీ ఎంఎల్ నిమ్మరసం అంటే హాఫ్ కప్పు హాఫ్ కప్పు నిమ్మరసంలో హాఫ్ స్పూన్ జీలకర్ర హాఫ్ స్పూన్ సైందవ లవణం దీంతోపాటు పది గ్రాముల అల్లం ముక్కలు ఈ మూడు వేసేసి నీళ్ళల్లో నానబెట్టాలి మూడు గంటలు నానబెట్టండి నానబెట్టిన తర్వాత ప్రతిరోజు అర్లీ మార్నింగ్ దాన్ని తీసుకోవాలి అంటే ఆ నానబెట్టినవి తినాలి అల్లం రసం ప్లస్ నీళ్లు వదిలేసి ఇంకేమున్నాయి మనకి జీలకర్ర సైందవ లవణం అల్లం ముక్కలు ఈ మూడు డైరెక్ట్గా తీసుకొని ఫస్ట్ మార్నింగ్ ఎంటీ స్టమక్తో తినాలి తింటే మీరు ఏమి తిన్నా కానీ మళ్ళీ ఏం కాదు ఆ రోజు ఇవన్నీ శాస్త్రీయంగా నిరూపించబడ్డాయి మన పాత రోజులు ఇవి చేసేవాళ్ళు మజ్జిగలు ఊరబెట్టేవాళ్ళు కొంతమంది నీళ్ళ కాకుండా మజ్జిగలు ఊరబెట్టేసి ఇవే ఈ అల్లం ముక్కలో ఇవి తినేవాళ్ళు దాంతో ఎండైజెషన్ అనేది కాదు మనం వాడేటువంటి కూరల్లో పచ్చళ్ళలో అల్లం ఎక్కువ ఉండేటట్టు చూసుకుంటే మీకు ఆ జీర్ణమే కాదు ఒక అల్లం ముక్క కట్ చేసి బుగ్గను పెట్టుకొని మెల్లగా చూ చేస్తూ ఆ జ్యూస్ మింగుతూ ఉంటే మీకు ఎక్కడ అజీర్ణం అనేది కాదు ఏమైనా తినండి అలాగే ఒక సాంబార్ పొడి కూడా చేసుకోవచ్చు తెలియకుండానే స్పెషల్గా దీనికోసం చేసుకోనక్కర్లేదు అని చెప్పి ఇంట్లో హౌస్ వైఫ్స్ ఇది ఒక సాంబార్ పొడి లాగా దీన్ని చేసుకొని సాంబార్లోనూ రసంలో వేసేస్తుంటే ఎవరికి అజీర్ణం కాకుండా ఉంటుంది దానికోసం స్పెసిఫిక్గా పలాంది తీసుకోవాలని ఆలోచించకుండా డైరెక్ట్గా ఫుడ్లోనే ఇది వచ్చేస్తుంది కాబట్టి ఎటువంటిది కాదు ఇంగువ మిరియాలు జీలకర్ర సొంటి వామ్ ఈ ఐదు ఐటమ్స్ ఈక్వల్గా పౌడర్ చేసేసి ఆ పౌడర్ పక్కన పెట్టుకోండి మీరు కూరల్లోనూ లేకపోతే రసంలోనూ సాంబార్లోనూ దీన్ని వేసేస్తున్నారంటే అసలు ఎవరికి అజీర్ణం కాకుండా ఉంటుంది ఏమి తిన్నా ఎవరికి అజీర్తి చేయదు ఇవి చిన్న టిప్స్ అండి కొన్ని మేము అబ్జర్వ్ చేసినవి ఎవరికి ఏమి ఇబ్బంది కాకుండా బయట మెడిసిన్స్ దొరుకుతుంటాయి అవి తీసుకుంటే ఏవి ఎలా పనిచేస్తాయో తెలియదు దాంట్లో ఏం కెమికల్స్ ఉన్నాయో తెలియదు ఇవన్నీ రెగ్యులర్గా మనం వాడేటువంటి పదార్థాలు కాబట్టి వీటితో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయి తీసుకోగలిగితే చాలామందికి నైంటీ పర్సెంట్కి వీటిలో ఏదో ఒకటి సూట్ అయిపోతుంది ఖచ్చితంగా వీటిని ఇంప్లిమెంట్ చేయండి ఎప్పుడైనా ఇబ్బంది అయితేనే సుమా రెగ్యులర్గా మాత్రం మీ లైఫ్ స్టైల్ బాగుండాలి అప్పుడే ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి మన టైం బాగాలేక వచ్చాయనుకోండి ఇటువంటి చేసి తగ్గించుకుంటే మన హెల్త్ బాగుంటుంది మనీ కూడా సేఫ్గా ఉంటుంది